ఈరోజు నేను మీకు పులగం చూపిస్తానండి. అలాగే కొబ్బరి పచ్చడి, అలసంద వడ చూపిస్తాను. ఇక్కడ నేను రైస్ అయితే 3 గ్లాసులు తీసుకున్నాను. ఒక గ్లాస్ దాకా పప్పు తీసుకున్నాను. అలాగే ఇక్కడ అల్లం ముక్క, అలాగే ఒక 6-7 మిరియాలు, ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం చెక్క, రెండు తుంపలు చెక్క తీసుకున్నాను. అలాగే ఒక 4 లవంగాలు తీసుకున్నాను. ఫస్ట్ అయితే అల్లము, ఎల్లిగడ్డ, మిరియాలు దంచుకొని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక పాన్ అయితే చిన్నది పాన్ పోపు కోసం పెట్టుకున్నానండి. ఈ పాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది మన ఇష్టము, మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ దాకా వేసాను. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోపల ఈ రైస్లో మనము సరిపడా ఉప్పు వేసుకుందాము. ఈ రైస్కి సరిపడా ఉప్పు వేసుకుందాము. అక్కడ గీ అయితే మనకి రెడీ అయిపోయిందండి, హీట్ అయ్యిందండి. ఈ నెయ్యిలో మనము చెక్క లవంగం వేసుకొని కొంచెం సేపు అలా ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనమైతే ఇది దంచి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిపాయి, అల్లము, అలాగే మిరియాలు దంచుకున్నాం కదా, ఈ దంచుకున్నది వేసేసుకోవాలి. నేను ఎక్కువగా రోలు యూస్ చేస్తూ ఉంటాను. చిన్న చిన్న వాటికంతా ఇలా దంచుకొని వేసుకుంటాము మా ఇంట్లో. ఇలా వేసి ఇది వేగిన తర్వాత ఈ మనము వాటర్ అయితే రైస్లో రెడీగా పెట్టుకున్నాం కదా రైస్ ఉడికించుకోవడానికి, ఈ పోపు అంతా కూడా అందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంకా ఇమీడియట్గా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఈ రైస్ కోసం మనకి రైస్ అనేది నాననవసరం లేదు. మనం కడిగి పెట్టుకున్న వెంటనే ఎసురు పోసేసుకొని ఇలా పోపు వేసేసుకొని రైస్ అయితే మనం పెట్టేసేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పొంగొచ్చిన తర్వాత మీడియంలో కాసేపు ఒక 2 నిమిషాల నుంచి తర్వాత సిమ్లో పెట్టుకుంటే మనకి రైస్ అయిపోతుంది. అలాగే ఇక్కడ మనము కొబ్బరి ఉప్పు వేసుకొని పచ్చడి దంచుకుంటున్నామండి. ఇది ఫ్రెష్ కొబ్బరి. మనము ఏ రోజైతే దేవుడికి కొబ్బరికాయ కొట్టుకుంటామో లేదా గుడిలో కొబ్బరికాయ కొడతామో ఆ రోజే మనం ఇది చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే దీనికి కొబ్బరి ఫ్రెష్గా ఉండాలి. ఇలా లేత కొబ్బరి కానీ ముదురు కొబ్బరి మన ఇష్టం అండి. కొబ్బరి అయితే మెత్తగా దంచుకోవాలి ఉప్పేసి. తర్వాత పచ్చిమిర్చిలు యాడ్ చేసుకొని ఒక ముక్క దంచుకోవాలి. అలాగే చింతపండు కూడా సరిపడంత నానబెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక్క ముక్క దంచుకోండి. నేను ఇక్కడ స్టాండ్ పెట్టకుండా చేత్తోనే మేనేజ్ చేస్తున్నాను, అందుకే కొంచెం వీడియో కదిలినా ఏమనుకోవద్దండి. అది కాకుండా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చింతపండు గుజ్జు మాత్రమే వేస్తున్నాను. ఈ చింతపండు వేసుకోవడం వలన మనకు అన్నంలో అంటుకుంటూ ఉంటుంది. నేను చింతపండు వేయను, ఓన్లీ గుజ్జు మాత్రమే ఇలా చేత్తో పిసికి వేసేస్తాను.
ఇక్కడ మనము ఈ చింతపండుతో ఈ ఉల్లిపాయతో కలిపి దంచేసి ఒక్కసారి ఉప్పు చూసుకొని ఉప్పు కన్నా తక్కువ అయితే ఇక్కడ వేసేసుకోవాలి మనము. లేదంటే ఇంకా తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. ఎట్లాగైనా దంచేటప్పుడు ఉప్పు కరెక్ట్గా ఉన్నిందనుకోండి మనకి కరెక్ట్గా సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ వేడి వేడి పులగమన్నము, దీన్ని పులగమన్నం అంటారండి, కొన్ని చోట్లయితే కోడన్నం అని కూడా అంటారు. ఈ పులగమన్నము, ఈ కొబ్బరి పచ్చడి చాలా ఫేమస్ రాయలసీమలో. ఇలా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈలోపు అన్నం కూడా ఒకసారి చూద్దాము. అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచేసుకుంటే మనకు అన్నం అనేది ఇంకా ఉడికిపోతుంది, బాగా చెమ్మ లేకుండా ఉడికిపోతుంది. ఇక్కడ నేను గ్రైండర్లో అలసందులు అనేది ఆడించుకున్నాను. ఈ అలసందులు వడల కోసము. ఇందులో అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి నేను ఆడించుకున్నాను. ఇలా వడలైతే రెడీ అయిపోయినాయి. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.